News eighty వన్కు స్వాగతం. జిల్లా జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్లో గల శ్రీ లక్ష్మీ గణేష్ మందిరంలో ఇరవై ఐదో రజతోత్సవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం శివ సహస్రనామ పారాయణం, భజనలు, స్వామివారికి అర్చనలు ఘనంగా జరిగాయి. అనంతరం ప్రముఖ పౌరాణిక పండితులు బ్రాహ్మశ్రీ సభాపతి తిగుళ్ల విసు శర్మ గారిచే జరుగుతున్న గణేశ వైభవంపై ప్రవచనాలు ఈరోజు రెండవ రోజుకు చేరాయి. ఈనాటి కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతిరావు, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఈ కలియుగంలో మనుషుల యొక్క మేధస్సు ఎట్లా ఉంటుంది అంటే భగవంతుని మీద చిత్తం ఉండదు. వీళ్ళ బుద్ధి అంతా స్వల్పంగా ఉంటుంది, వీళ్ళ ఆయుష్ అంతా తక్కువైపోతుంది. వీళ్ళ మనసు భగవంతుని మీదికి రమించాలి అంటే ఈ కుప్పలుగా ఉన్నటువంటిగా ఏ వేద రాశి ఉందో ఈ వేద రాశిని విభజించి భక్తులకు అందించాలి అని చెప్పేసి ఓ ప్రణాళికను సాక్షాత్తు వ్యాసునికి ఇచ్చినాడు. ఈ వ్యాసుడు ఎవరయ్యా అంటే వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం ఒకటి, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే. సాక్షాత్తు వ్యాసుడు అంటే శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశం. ఈయన బాగా ఆలోచించినాడు, ఈ కుప్పనంతా ఓ పక్కన పోసుకున్నాడు. పోసుకుంటే ఆయన నోటి నుంచి వచ్చింది కనుక నోట్లో నుంచి ఒక పదం వస్తే దాన్ని ఏమంటాం మనం అంటే ఉచ్ఛిష్టం అంటే ఎంగిలి అంటాం. వ్యాసుని నోటి ద్వారా వచ్చింది కనుక వ్యాస భాగాన్ని విభజించేటువంటి శక్తి కలుగుతుంది. బాగా ఆలోచన చేసినాడు చేసినాడు. ఓ ఇంట్లో సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్తాం మనం? ఇంట్లో ఉండే పెద్ద మనుషుల దగ్గరికి పోదాం. వీళ్ళందరికీ పెద్ద ఎవరు అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని దగ్గరికి పోయినాడు, స్వామి నాకు నీవు తప్ప ఇంకెవరు కనిపించడం లేదు, కనుక నేను ఈ పద్దెనిమిది పురాణాలను విభజించాలంటే నేను ఏం చెయ్యాలి అని అడిగినాడు. పిచ్చివాడా, నువ్వు కాదురా, నేను కూడా ఇచ్చని అనుకున్నాను నీలాగనే, సృష్టి మొత్తం నేనే చేయగలనని అనుకున్నాను, కానీ నా వల్ల అవ్వలేదు. అప్పుడు ఒక ఓం అనేటువంటి ఒక ప్రణవాన్ని నేను ఉపాసన చేసినాను. ఆ ప్రణము ద్వారా ప్రణవము ద్వారా ఆ ప్రణవంలో నుంచి ఉద్భవించినటువంటి ఏ గజాననుడు ఉన్నాడో ఆ గజాననుడి యొక్క మంత్రాన్ని నేను ఉపదేశిస్తాను. ఏ కథ విన్నా దరిద్రుడు బ్రాహ్మడే ఉంటాడు. సత్యనారాయణ కథ వినండి, అందులో బ్రాహ్మడే. భాగవతం వినండి, అందులో బ్రాహ్మడే. ఎందుకోసం బ్రాహ్మణుని ముందు పెడతారంటే అశ్లీలం కీర్తయ వాణి ద్వారా నేను ఈ శక్తిని పొందినాను కనుక ఈ తత్వాన్ని పట్టుకొని ఈ విధానంలో పూజ కనుక చేస్తే మీకు కూడా భగవంతుడు అటువంటి వరాన్ని ఇవ్వగలిగినటువంటి ఒక జ్ఞానం ఏ బ్రాహ్మణికి ఉంటుందో వాడు తపస్సంపన్నుడైనా భిక్షాటన చేయకుండా చేస్తున్నారు. భిక్షాటన ఎంతో మంది ఆ కాలంలో కూడా చేసినారు. కానీ నమ్ముకున్న పరమాత్ముణ్ణి నమ్ముకున్న వాడు ఇక్కడికి వచ్చినటువంటి ఒక బ్రాహ్మడు భగవంతుడు తప్ప నాకు ఇంకెవ్వడు లేడు. రాజ్యానికి ఎందుకోసం వెళ్తా ఈ బ్రాహ్మడు కూడా రాజ్యానికి వెళ్ళినాడు. వెళ్ళేసరికి వస్త్రాలు చూసి రాజు నవ్వినాడు. నవ్వేసరికి ఈయనకు అనిపించింది, అధికారంలో ఉన్నావు, రాజ్యంలో ఉన్నావు కనుక నీవు అహంకరించినావు కనుక ఏ బుద్ధి నీలో మెదిలిందో ఆ బుద్ధి ఎద్దు బుద్ధి కనుక నువ్వు ఎద్దు అయిపోదువుగాక అని శపించినాడు. శపించగానే పక్కకున్నటువంటి ఒక మహారాణి ఉన్నది. ఆమె ఏం చేసిందంటే, అనవసరంగా రాజు అని తెలుసు, నీ కష్టం చెప్పుకోవడానికి రాజ్యానికి వచ్చినావన్న సంగతి నీకు తెలుసు, అయినా రాజు అనేటువంటి ఒక మమకారం లేకుండా నా భర్త అయినటువంటి మహారాజును శపించినావు కనుక ఇది నీకు బుద్ధి లేకుండా ఏ గాడిది అయితే ఆలోచిస్తుందో అటువంటి గాడిద ఆలోచన చేసినావు కనుక నీకు గాడిద రూపం వచ్చుగా కానీ ఆమె శపించింది బ్రాహ్మణుడు. ఈయనకి ఇంకా కోపం పెరిగింది. ఏదో స్త్రీవి వచ్చినటువంటి బ్రాహ్మడు దరిద్రుడు అని చెప్పి చులకన చేసినటువంటి రాజును శపించినందుకు నువ్వు మళ్ళీ ప్రతిశాపం ఇస్తున్నావు. మహారాణి స్థానంలో ఉన్నటువంటి నీవు నన్ను చూసి హేళన చేసినారు కనుక నీవు చండాలు రాళ్ళు వైరుగా కానీ ఈమెకు శాపించినారు. ముగ్గురు, ఓడు ఏనుగైనాడు, గాడిదైనాడు, ఒకడేమో ఎద్దైనాడు, ఒకడేమో చండాల స్త్రీ అయింది. వీళ్ళంతా ఈ చండాల స్త్రీ అయితే తిరుగుతున్నది తిరుగుతున్నది తిరుగుతున్నది, ఏమి లేదు, తినడానికి తిండి కూడా లేదు. వర్షం పడుతుంది ఓ వైపు, భాద్రపద మాసం అది, శుద్ధ చతుర్థి అది. ఆ రోజున వర్షం పడుతుంటే అక్కడ ఓ దేవాలయం ఉంటే ఆ దేవాలయంలోకి వెళ్ళింది. వెళితే వచ్చిన వాళ్ళందరూ ఆమెను తోసివేస్తున్నారు. చండాలమైన స్త్రీ, నీకు ప్రవేశం లేదు, ఆలయం నుంచి వెళ్ళిపోమ్మని చెప్పేసి ఆమెను వెళ్ళగొడుతున్నారు. వెళ్ళగొడుతుంటే అక్కడ చలికి కాపుకోవచ్చు అని చెప్పేసి చిన్న ఎండిపోయినటువంటి గడ్డిని ఒక బద్దకు చుట్టుకొని చలి కాపుకుందామని చెప్పేసి ఓ బద్ద పైన అగ్నిహోత్రాన్ని పెట్టుకొని చలి కాపుకుంటూ ఉన్నది. ఈ లోపల ఏం జరిగింది, ఒక ఎద్దు నాగలి నుంచి తప్పించుకుంది వర్షానికి.
ఏం చేయ ఎద్దు ఎందుకు పుడుతుంది అంటే పొలం దున్నడానికే పుడుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు దానికి పొలం దున్నడమే పని, వేరే పని ఉండదు. నాగలి మోయడమే దాని పని. ఎద్దు కష్టము అని ఆ కష్టాన్ని రోజు ఈ మోయడమేనా అని చెప్పేసి తప్పించుకుంది. ఎక్కడ అదే రోజున ఇదే ఆలయం దగ్గరికి వచ్చింది. ఓ గాడిద కూడా ఏం చేస్తున్నదంటే బరువును మోసుకుంటూ వచ్చింది వచ్చింది వచ్చింది, అది కూడా ఈ గుడి దగ్గరికే వచ్చింది. ఎందుకంటే పూర్వజన్మ స్మృతి, భగవంతుణ్ణి ఆరాధన చేసినటువంటి ఒక శక్తి గొప్పనైనది కనుక. మూడు ఒక దగ్గరికి వచ్చినాయి. వస్తూ ఉంటే ఈ రెండు కలిసినాయి, ఎద్దు అన్ను గాడిద కలిసి అక్కడ ఉండేటువంటి పచ్చి గడ్డిని తింటున్నాయి. నేను ముందు తినాలంటే నేను ముందు తినాలని వాటి మధ్యన పోరు ప్రారంభమైంది. ఆ పోరు కాస్త చిలికి చిలికి గాలివానైంది. ఉదయం నుంచి పాపం ఆలయంలో ఉండేటువంటి ఋత్వికులు, యోగులు, ఋషులు అందరూ దేవతార్చన చేసి అందరూ ఒక పక్కన పడుకొని ఉన్నారు. ఇవి రెండు కొట్లాడుతున్నాయి. కొట్లాడుతుంటే దీని మధ్యన నాకేమైనా జరుగుతుందేమో అని చెప్పేసి చండాలమైన స్త్రీ అక్కడ ఉన్నటువంటి గడ్డిని తీసుకొని ఇట్లా వస్తూ ఉంటే చేతిలో ఉన్న గడ్డి కాస్త గణపతి పైన పడింది. ఈ రెండు కొట్లాడుతూ కొట్లాడుతూ వస్తున్నాయి. ఒక్కసారి దాని మూతి దీని మూతి అటు ఇటు అనుకునేసరికి మట్టితోటి సహా గిట్టెలతో వెళ్ళి ఓ గరక గణపతి పైన పడింది. ఈ రెండిటి ఆ కొట్టుడికి మూడు అక్కడికక్కడనే మరణించినాయి. మరణించిన తర్వాత రావాలి దేవలోకం నుంచి, వైనాయక లోకం నుంచి వినాయక దూతలు దిగినారు. దిగి ఈ ముగ్గురి శరీరాలను తీసుకొని వైనాయక లోకానికి తీసుకొని పోతున్నారు. కింద ఉండేటువంటి యోగులు ఋషులు ఉదయం నుంచి అర్చన చేసే వాళ్ళంతా చూస్తున్నారు, వీళ్ళు ఏం పుణ్యం చేసినారని వైనాయక లోకానికి తీసుకొని పోతున్నారు. వీళ్ళు పుట్టినేమో గాడిది, వీడు పుట్టినేమో ఎద్దు, ఇదేమో చండాలస్త్రీ. వీళ్ళు ఏం పుణ్యం చేసినారంటే పూర్వజన్మలో చేసినటువంటి ప్రతిశాపం వలన ఈ ముగ్గురు ఈ గణేశ మందిరానికి వచ్చి భాద్రపద శుద్ధ చతుర్థి రోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు మంచి నీటి చుక్క కూడా తాగకుండా ఒక గరకను నా వినాయకుడికి సమర్పించినందుకు గాను వీళ్ళ పాపాలన్నీ తొలగించి వీళ్లను వైనాయక లోకానికి తీసుకొని వెళ్తున్నాము. జయ గోపాల హరే నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే. అంత జాగ్రత్తగా ఒక్క ప్రదక్షిణ చేస్తే చాలు. మనం కూడా ఇప్పుడు జాగ్రత్తగానే చేస్తున్నాం, ఎందుకంటే టైల్స్ వరచుకుంటున్నాం ఎక్కడికి పోయినా, ఏ ఆలయానికి పోయినా, ఒక ఇక్కడ కాదు కనుక జాగ్రత్తగా నడవకపోతే మనకు నష్టం. అట్లా అంత జాగ్రత్తగా ప్రదక్షిణ చేసి లోపల ఉండే పరమాత్ముడు ఏ ఎవరైతే ఉన్నారో ఆయన వాహనం ఒకటి ఉంటుంది బయట, ఆయన ఆజ్ఞ తీసుకోవాలి. నేను మీ పరమాత్ముని యొక్క సేవకు వెళుతున్నాను, ఆఫీస్కు వెళ్ళండి, ముందర అటెండర్ ఉంటాడు, వాడు పంపిస్తే తప్ప మనం పోము.
వాడిని అడిగి వాడిని బతిమిలాడితే తప్ప మనం బోలి. అట్లా ద్వారపాలకుల దర్శనం చేసుకొని అప్పుడు పరమాత్ముణ్ణి చూడాలి. చూసిన తర్వాత మనం రెండు చేతులు జోడిస్తాం, రెండు కళ్ళు మూస్తాం, కథం అయిపోయింది. దేవునికి దండం పెట్టాం, వెళ్ళి వచ్చినాం, తీర్థం తీసుకున్నాం, అయిపోయింది. ఆపాద మస్తకం భగవంతుణ్ణి చూడాలి. ఇవాళ అయ్యగారు ఏ బొట్టు పెట్టినాడు, ఏ రంగు చీర కట్టినాడు, దోతి కట్టినాడు, ఎన్ని పూలమాలలు వేసినాడు, ఆ పూలమాలలో ఉండేటువంటి భగవంతుని యొక్క అందాన్ని చూడాలి. ఆ వదనము మన మస్తకంలో ఉంచుకోవాలి. ఏ కార్యక్రమానికి మనం వెళుతున్నామో ఆ కార్యక్రమానికి పరమాత్ముణ్ణి నీ ఆజ్ఞ తీసినాను స్వామి, ఇక ఇంకొకసారి తొమ్మిది నెలల గర్భంలో నేను ఉండకూడదు అంటే నా చేత అన్ని ధర్మకార్యాలు జరిపించాలి. ఈ ధర్మకార్యాలు జరిపించాలి అంటే మనం ధర్మంగా ఉండాలి. మనం ధర్మంగా ఉండాలంటే వాడి మీద విశ్వాసం ఉండాలి. వాడి మీద విశ్వాసం ఉండాలంటే వాడు ఏది ప్రతిపాదించినాడో వేద ధర్మం ఉందో ఆ వేదం మీద మనకు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసంతో పని చేస్తే మనం అడగకుండానే ఇస్తాడు. ఇంట్లో పిల్లడికి బడికి వెళ్తుంటే ఎవరో తన స్నేహితుడు కొత్త పెన్ను కొనుక్కుంటే కొనుక్కోవాలని ఆతృత ఉంటుంది. అమ్మని అడుగుతాడు మెల్లగా వెళ్ళి, ఓ పెన్ను కావాలమ్మా, మా దోస్తు కొనుక్కున్నాడు ఒకటి. అడుగుతే అమ్మ ఏం చేస్తుందంటే, సరే నాయన ఇప్పుడు కాదు, రెండు రోజుల తర్వాత చెప్తాను, నాన్న ఇంకా జీతం రాలేదు, లేదా కోపంలో ఉన్నాడు, లేదా ఆయన అనుకున్న పని జరగడం లేదు, కొనిస్తానని చెప్తే రెండు రోజులు ఆగినాడు. మూడో రోజు అడిగినాడు, అమ్మ పెన్ను ఏమైంది అని. అడుగుతాను లేరా నాయన అని చెప్తుంది. ఏదో ఒక సందర్భంలో పాపం మన పిల్లవాడండి, వాడు ఇరవై రోజుల నుంచి రెండు రోజుల నుంచి అడుగుతున్నాడు, ఓ పెన్ను కొనివ్వండి అంటే ఈయన మాట విని ఆ పెన్నును కొనిస్తాడు కొడుకు. మరి ఇటువంటి ప్రేమ భక్తి పిల్లల మీద మనం ఎట్లా చూపిస్తున్నామో అటువంటి ప్రేమను చూపిస్తే భక్తి అంటే అదే పెద్ద పెద్ద చాప్టర్లు ఏం కాదు, అధ్యాయాలు ఏముండవు. కేవలం భక్తి అంటే మన మనస్సు, మన దృష్టి, మన వాక్కు, మన చెవులు ఏ ఉన్నాయో ఆయనకు సమర్పించడమే భక్తికి మూలం. అటువంటి భక్తి చేత పరమాత్మని మనం చూడగలిగితే, ఆ రూపాన్ని మన కనులో ఉంచుకోగలిగితే, ఆ ఉంచుకున్నంత సేపైనా మన శరీరంలో ఉండేటువంటి ఒక నెగటివ్ ఏదుందో అది పోతుందట. చూసినాడు ఈయన మిషన్ అంతా పట్టుకున్నాడు, ఆలయం చుట్టూ తిరుగుతూ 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 బయటకు వెళితే ఈ ఆలయము యొక్క పాజిటివ్ ఎంత దూరం వెళ్ళిందట అంటే ఒక వెయ్యి మీటర్ల దాకా ఉందట ఆలయంలో ఉండేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ. ఇంత ఎట్లా ఉంది అంటే ఆలయం చుట్టూ తిరిగినప్పుడు ఇక్కడ మనం గణపతిని పెట్టుకున్నాం. గణపతి కింద మనం ఏం చేసినామంటే మన శక్తి కొలది ఒక యంత్రాన్ని స్థాపన చేస్తున్నాం. ఆ యంత్రం పైన అక్షరాలు ఉంటాయి. ఆ ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఆ శక్తి చుట్టూ నాలుగు వైపులా ఆయా అక్షరాల చేత ఏ అక్షరము ఏ వైపు పెట్టాలనేది ఋషి ప్రోక్తమైనటువంటి యంత్రాన్ని తయారు చేసి ఆ యంత్రాన్ని పరమాత్ముని కింద ఉంచితే, ఆ పరమాత్ముని పైన వినాయకుడిని ఉంచితే ఆ యంత్రం యొక్క ప్రభావము చేత నెగటివ్ను లోపలికి గర్భగుడిలోకి పోకపోవడానికి ప్రధానమైన కారణమే అది.
శుచిగా ఉంటా ఉండం, మన మనస్సు ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. కనుక ఎవరు శుచిగా ఉండగలిగి ఆయన తత్వం తెలిసిన వాడెవడో ఒక అర్చకుణ్ణి ఎంచుకుంటాం మనం. ఆ అర్చకుని ఆజ్ఞ తీసుకున్న తర్వాతనే ఎవరైనా వెళ్ళాలి. మనం ఎన్ని కోట్ల రూపాయలతోటి మనం గుడి కట్టించినా ఒక అర్చకుణ్ణి మనం పెట్టుకున్నామంటే ఆయన ఆజ్ఞ లేకుండా ఎవరైనా సరే, చివరికి యతులు శంకర భగవత్పాదులు వచ్చినప్పటికీ అర్చకునితో పాటే లోపలికి వెళ్తారు తప్ప అర్చకుడు వినా లోపలికి వెళ్ళరు. అది ధర్మం యొక్క శాస్త్రం. అట్లా లోపలికి వెళ్ళి ఆ ఎనర్జీని అంతా చూసుకున్నాడు చూసుకున్నాడు చూసుకొని ఏమి శాస్త్రం ఇంత గొప్పనైంది, ఎంత గొప్పనైనది భారతదేశం అని ఆ చెట్లను చూసి ఆనందపడిపోయినాడట. వాటిళ్లలో ఈ ఐదు రకాలే కాకుండా చుట్టూ చెట్లు పెట్టుకుంటాం మనం. మళ్ళీ ఏం చెట్టు ఉంటుందంటే ఓ కార్తీక మాసం వస్తే ఓ ఉసిరిక చెట్టు కావాలి. ఎక్కడికో వెళ్లే బదులు ఆ ఉసిరిక చెట్టు కింద ఇక్కడనే వనభోజనం చేస్తే దాని యొక్క ఎనర్జీ మనకు కలుగుతుంది. ఒక ఉసిరిక చెట్టును చూసినాడు, ఒక కదంబ వృక్షాన్ని చూసినాడు, ఒక బిల్వ చెట్టును చూసినాడు. వీటన్నింటి దగ్గరికి వెళితే ఒక్కొక్క చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ పాశ్చాత్యుని యొక్క మీటర్లో నెగటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంత గొప్ప నిజంగా అక్కడ ఉన్నది భగవంతుడే, కేవలం రాయి కాదు అని ఆ భావన చేత ఆ తీర్థాన్ని అభిషేకం చేసి మనకు పెడతారు. పెడితే మనం ఏమడుగుతామంటే గిలాసల గిలాసలు అవుతాం. నిన్న అభిషేకం జరిగింది ఇక్కడ. కొంతమంది అయిన వారు తాగితే తప్పు తీసివేస్తుంది తీర్థం. ఈ విధంగా ఒక ఆలయానికి కొన్ని నియమాలు ఉంటాయి. అటువంటి నియమాలతో మనం ఆలయానికి వెళ్ళి కనుక పరమాత్ముడిని మనం చూడగలిగితే ఆలయ యొక్క పరి.